ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారు మరో రెండు రోజుల్లో చక్రం తిప్పబోతూ ఉన్నారు. వీరికి పట్టిన పద్నాలుగు సంవత్సరాల దరిద్రం పోయి వీరి దశ తిరగబోతోంది. అలాగే ఈ కుంభరాశి వారు ఈ సమయంలో జీరో నుండి హీరోగా ఎదగబోతూ ఉన్నారు. మరి ఈ యొక్క కుంభరాశి వారి జాతకంలో చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతున్నాయి, వారి యొక్క జాతకం ఏ విధంగా మారనున్నది, ఇక పద్నాలుగు సంవత్సరాల నుంచి వీరు అనుభవిస్తున్న ఎటువంటి దరిద్రము పోయి ఈ కుంభరాశి వారి దశ తిరగనుంది. అదేవిధంగా జీరో నుండి హీరోగా ఎదిగేటటువంటి పరిస్థితులు కుంభరాశి వారి జీవితంలో ఏ విధంగా పరకరించబోతున్నాయి, ఇక కుంభరాశి వారికి ఏ దేవతారాధన మరింతగా మేలు చేస్తుంది అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి కుంభరాశి వారు మాత్రం ఒంటరిగా ఈ వీడియోని ఒక్కరే చూడండి. ఎందుకంటే మీకే మీ జీవితంలో తెలియనటువంటి ఎన్నో ముఖ్యమైన విషయాలు ఈరోజు ఈ వీడియోలో మేము మీకు వివరించబోతున్నాం. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా సరే, ఎలాంటి ముఖ్యమైన పనులున్నా సరే పక్కన పెట్టేసి ముందుగా ఈ వీడియోని ఒంటరిగా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ వలన మరింత మంది కుంభరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో ఇక కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని మనం చూసుకున్నట్టయితే కనుక వీరు చాలా దయాగుణంతో, దానగుణంతో, క్షమాగుణాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసినట్టయితే కుంభరాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ మేరకు ఉంటుంది, అలాగే శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ ఉగాది నుండి వీరి యొక్క ఆర్థిక ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి జాతకులకు శని భగవానుడు రాష్ట్రాధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత ఈ కుంభరాశి వారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరికి తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. కొన్నిసార్లు ఈ రాశివారి స్వభావంలో కఠినత్వం కూడా కనిపిస్తుంది. ఇక ఈ విశ్వావసునామ సంవత్సరం నుండి రాష్ట్రాధిపతి శని భగవానుడు కుంభరాశి వారికి లాభస్థానంలో సంచారం చేయబోతున్నాడు. దీని కారణంగా కుంభరాశి వారికి ఈ సంవత్సరం పొడవునా కూడా వీరు చేస్తున్న అన్ని పనుల్లో లాభాలు అధికంగా వీరు చూడబోతూ ఉన్నారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారికి ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. శని భగవానుని అనుగ్రహంతో వీరు కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ విశ్వావసునామ సంవత్సరం ఉగాది నుండి గురువు యొక్క ప్రభావంతో కుంభరాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ఇక సూర్యుని యొక్క ప్రభావంతో ఈ రాశి వారు ఉద్యోగులకు అద్భుతమైన గొప్ప ఫలితాలు వస్తాయి. అలాగే కుజుడి ప్రభావంతో కొన్ని రకాల చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇక రాహు ప్రభావంతో కుంభరాశి వారి జీవితం చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక శుక్రుడి యొక్క ప్రభావం ఖర్చులు చిన్నగా పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కేతువు ప్రభావం వీరికి శుభ ఫలితాన్ని ఇవ్వబోతుంది. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరంలో ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు పద్నాలుగు ఏళ్ళ నుంచి వీరు అనుభవిస్తున్న దరిద్రం ఏ విధంగా పోగొట్టుకోపోతున్నారు అని మనం తెలుసుకుంటే వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఈ కుంభరాశి వారికి శుభ అశుభ ఫలితాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అని చూసుకుంటే కనుక కుంభరాశి వారికి గురువు యొక్క ప్రభావంతో శ్రీ విశ్వావసునామ సంవత్సరం నుండి ఉగాది నుండి కుంభరాశి వారి నుంచి ఐదవ స్థానంలో సంచారం చేస్తున్న గురువు మొదటి నెలపాటు వీరికి అద్భుతమైన శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారని చెప్పొచ్చు. గురువు యొక్క శుభ అనుగ్రహంతో వీరి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే పనికి పనులకు కారణమైనటువంటి గురువు మీకు అధికమైనటువంటి పనులను మీ కెరీర్ పరంగా అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మీకు కలగజేస్తాడు. అంటే ఏ రోజు మాకు పని లేదు అని అనుకోకుండా సఫిషియంట్ వర్క్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. తద్వారా మీ యొక్క ఆదాయంలో అద్భుతమైన ఎదుగుదలను మీరు చూస్తారు. ఇక కుంభరాశి వారు అనేక రంగాలలో లాభాలను పొందుతారు. ఈ సమయంలో వీరికి సోదరి సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ కొత్త సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం నుండి ఈ రాశి విద్యార్థులకైతే మెరుగైన శుభ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అదేవిధంగా శని భగవానుని యొక్క ప్రభావం ఈ సంవత్సరం అంతా కూడా లాభస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క కుంభరాశి వారికి రాజయోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇక ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అదే దరిద్రం పోవడం అంటే, ఎందుకంటే మీకు గత ఐదు సంవత్సరాల నుండి ఏలినాటి శని అనుభవిస్తున్నారు. ఇక మీకు ఇప్పుడు ఏలినాటి శని అనేది మూడవ దశకు చేరుకుంది. మీకు రాశాధిపతి శని భగవానుడు లాభస్థానంలో మీకు సంచారం చేయబోతున్నాడు. దీని కారణంగా మీకు ఈ సంవత్సరం పొడవునా అంత లాభమే కలుగుతుంది. మీకు పట్టిన పద్నాలుగేళ్ల దరిద్రం అంతా కూడా పోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పటి నుంచో ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. స్థలం కొని ఇల్లు కట్టుకోకుండా అలానే వదిలివేశారు. ఆ స్థలం కొని చాలా సంవత్సరాలు అవుతుంది. ఇక దాని మీద మీరు పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మలుచుకుంటే దాని మీద మనం ఒక రూపాయి తీసుకోవడం ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది ఏదో ఒక కారణం వల్ల పెండింగ్లో పడుతూనే ఉంది. కానీ ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం నుండి అది పూర్తి చేసుకుంటారు అని చెప్పవచ్చు. ఈ విధంగా అనేకమైనటువంటి పెండింగ్ వర్క్స్ కొన్ని అగ్రిమెంట్స్ మీద ఆగిపోయినవి ఉంటాయి. కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దామని చెప్పి సగం డబ్బులు ఇచ్చి ఆగిపోయినవి ఉంటాయి. ఇంకొన్ని ఇల్లు కడదామని చెప్పి సగం ఇల్లు కట్టి ఆగిపోయినవి కూడా ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకు వచ్చి మధ్యలో ఆగిపోయినవి కూడా ఉంటాయి. ఇలా అనేకమైన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయడం అనేది జరుగుతుంది. మీరు కష్టపడి పని చేయడం వలన మంచి ఫలితాలు మీకు తప్పకుండా సాధిస్తారు. ఇక కుంభరాశి వారిలో వ్యాపారాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా శని భగవానుని అనుగ్రహంతో విశేషంగా కలగబోతూ ఉన్నాయి. కాకపోతే మధ్యలో ఇప్పుడు మీకు ఏలినాటి శని అనేది మూడవ దశ ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ యొక్క కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం అని కూడా చెప్పబడుతుంది. ఎందుకంటే ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది కెరీర్ మీదనే గట్టిగా దెబ్బ కొట్టబోతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. శనిని మనం ఎప్పటికప్పుడు కూల్ చేసుకోవాలి అంటే, శని యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథలకు మీ చేతనంత సహాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానం అయితే ఇంకా మంచిది. ఎంతో చక్కగా శని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక మీ పైన ఆయన అనుగ్రహం కలిగిందంటే మీ మీదకు వచ్చేటటువంటి ఎటువంటి చెడు ప్రభావం ఏమీ చెయ్యలేదు. కాబట్టి ఆ కారణంగా మీరు శని యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలి. ఇక సూర్యుని యొక్క ప్రభావంతో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి కుంభరాశిలో పుట్టిన వారికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. గ్రహాలకు రారాజైన సూర్య భగవానుడు ఈ సమయంలో మీకు బలమైన రాజయోగాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క రాజయోగం మీరు మీ జీవితంలో ఎన్నడూ ఊహించని శుభ ఫలితాన్ని ఇవ్వబోతుంది. కుటుంబ జీవితంలో సంతోషంగా గడపడంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు గొప్ప గొప్ప ప్రయోజనాలు పొందుకుంటారు. కేవలం ఉద్యోగాలు చేసేవారికి జాబ్ జీతం ఇంతే లెక్క, కానీ వాళ్ళు గొప్ప విజయాలు సాధిస్తారంటే ఊహించని ప్రమోషన్లు అనేవి వారి జీవితంలో ఊహించని ఇంక్రిమెంట్స్ వస్తాయి. లేదా వారు చేసే ఉద్యోగంలో ఈజీగా ఏదో ఒక వ్యాపారంలో అడుగుపెట్టడం అనేది కూడా జరుగుతుంది. తద్వారా వారికి ఎంతో చక్కగా కాలం కలిసి రావడం ద్వారా వీరికి సూర్యుని అనుగ్రహం ఉండడం వలన బలమైన రాజయోగం ప్రభావం వీరిపైన ఉండడం అనేది కూడా అద్భుతంగా జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో ఉత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మరోవైపు కోపం వచ్చిన సందర్భంలో ఎవరిని కూడా మీరు దూషించకండి. అలాగే మీ ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు వహించండి. ఎంతో ముఖ్యమని కూడా ఇది ఈ విషయం మీకు చెప్పబడుతుంది. ఇక కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి శుక్రుని యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, మీకు లాభస్థానం రెండవ స్థానంలో శుక్రుడు రాహుతో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో సంతోషం ఉంటుంది. అయితే మీకు కొన్ని ఖర్చులు కూడా పెరుగుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో పనులు చేసే కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు కూడా వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మీ ప్రేమికుని కలవడమే కాదు, వారు మీ జీవితంలో మీ జీవిత భాగస్వామిగా కూడా వస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారికి మరో రెండు రోజుల్లో ఫలితాలు అనేవి ఏ విధంగా మొదలు కాబోతున్నాయి. మరిన్ని శుభ ఫలితాల కోసం కుంభరాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివారాధన చేసుకోండి. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే రాత్రి నానబెట్టిన ఉలవలను గోమాతకు ఆహారంగా పెట్టండి. పశుపక్షాదులకు నీళ్లను అందించండి. ఈ విధంగా కుంభరాశి వారు దేవతారాధనతో పాటుగా పరిహారాలను పాటించుకుంటే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఖచ్చితంగా పొందు తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.